ఇంకా శ్రేయ విషయంలో అయితే ఇంకా నాగవల్లి అయితే ఏం చెప్పొద్దని చెప్పి అనిన తర్వాత మహి నీకేమన్నా రేపు వర్క్ ఉందా అని చెప్పనంటే, లేదు మమ్మీ ఫ్రెండ్ రేపు డిన్నర్కి పిలిచింది, వెళ్ళేసి 3 గంటలకల్లా వచ్చేస్తాను అంటే, రేపు మన ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ ఉంది అంటే మహీకైతే చెప్పరు ముందుగానే. తర్వాత ఏం ఫంక్షన్ మమ్మీ అని చెప్పానంటే, రేపు నువ్వు అమెరికా నుంచి వచ్చావు కదా, అందుకని మన ఫ్రెండ్స్ అందరినీ పిలిచి గెట్ టుగెదర్ చేస్తున్నాను, అందుకే నువ్వు ఉండాలి కదా ముఖ్యంగా అని చెప్పని అనేటప్పటికీ, సరే మమ్మీ నేను వచ్చేస్తానులే అని చెప్పని మహి అయితే చెప్తాడు. ఇంకా ఎవరు అయితే తనకి కనీసం పెళ్లి గురించి అనౌన్స్మెంట్ చేస్తున్నారని కూడా చెప్పరు. ఇంకా మధు అయితే మహి వస్తున్నాడని ఉదయం కల్లా లేచి ఇంకా తన అన్ని పనులు చేసుకొని తనే బిందెతో నీళ్ళు తీసుకొచ్చి ఇంకా కాళ్ళు కడుక్కునే దానికి నీళ్ళు కూడా తనే స్వయంగా పోస్తూ ఉంటుంది తను. ఇంకా అలా పోస్తూ ఉంటే చాలా అందంగా ఉంటుందన్నమాట చిన్ని. ఇంకా సుబ్బు అయితే ఇంకా ఇంట్లో ఉన్న సోఫాల్ని అన్నిటినీ తుడిచేస్తూ ఉంటాడు. చంటికైతే ఏం అర్థం కాదు, ఎందుకు ఆ సార్ వస్తున్నారని వీళ్ళందరూ ఎలా చేస్తున్నారు, ఆ సార్ ఏమన్నా దేవుడా లేదంటే రాజా, ఎందుకు ఇలా చేస్తున్నారని చెప్పనని అంటే, నువ్వు గమ్ముగా ఉండరా, నీకు తెలీదు, పెద్దవాళ్ళతో మన అక్కని కాపాడాడు, అలాంటప్పుడు మనకు దేవుడితో సమానం అని చెప్పని అంటూ ఉంటే, నానా నువ్వు మరీ ఎక్కువ చేస్తున్నావు నానా, ఇవన్నీ అవసరం లేదు నానా, ఆ సారు వచ్చి తినేసి వెళ్ళిపోతాడులే నాన్న, నువ్వు ఎన్ని తుడిచి నువ్వెందుకు నాన్న ఒళ్ళు చేసుకుంటావు అని చెప్పనని అంటూ ఉంటే ఈ లోపల మహి వాళ్ళు అయితే వచ్చేస్తారు. ఇంకా తనే చిన్ని అయితే వాళ్ళని రిసీవ్ చేసుకుంటూ ఒక పక్క పద్దు చంటి అందరూ అయితే లోపలికి పిలుస్తారు. ఇంకా అక్కడున్న రాగి చుంబితో నీళ్ళు ఇచ్చి కాలు కడుక్కోమని మధు అయితే అంటుంది. ఇంకా అదే ఆ సాంప్రదాయాలంతా మహికైతే చాలా నచ్చుతాయి. అప్పుడు మధును కూడా చాలా ఇష్టంగా చూస్తూ ఉంటాడు. ఇంకా కాళ్ళు అయినా కడుక్కున్న తర్వాత లోపలికైతే వెళ్ళిపోయేటప్పుడు ఇంకా అత్తారింట్లోకి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎలాగా కుడికాలు పెట్టి లోపల వెళ్తారో అలాగా చిన్ని ఏమో మహిని చూస్తూ అడుగేస్తుంది, మహి ఏమో చిన్నిని చూస్తూ అలాగే లోపల అంటే అడుగు పెడతాడు. ఇంకా అలా పెట్టిన తర్వాత లోపలికి అంతా వెళ్ళి ఇంకా కూర్చున్న తర్వాత బాగున్నారా బాబు అని చెప్పానంటే తను కూడా బాగున్నానంటారు. ఇల్లు మీది చాలా నీట్గా ఉంది మధు అంటే, ఇంకా చంటి అయితే నోరు గుమ్మగా ఉండకుండా మీరు వస్తున్నారని మా అక్క మా నాన్న పొద్దుటి నుంచి పని చేస్తూనే ఉన్నారు సార్ మీరు అని చెప్పి నన్ను అనేటప్పటికీ ఇంక ఒక్కసారిగా చిన్నికి అలాగే సుబ్బుకైతే కోపం వస్తుంది చంటి మీద. ఈ లోపల స్వరూప అయితే నీళ్ళు తీసుకొని వచ్చి బాగున్నారా బాబు అని చెప్పి నీళ్ళు ఇస్తే ఇంకా భోజనాలు అన్నీ కూడా రెడీ అయిపోయినాయి, ఇంకా తినిపించేద్దా పెట్టేస్తాను అని చెప్పనని ఇంక అంటుంది. ఆంటీ ఒక 5 minutes తాళ్ళు తింటాంలే అంటే వచ్చేటప్పుడే కూల్ డ్రింక్ తాగాము అని చెప్పనంటే చెప్తారు. అప్పుడు ఇంకా కబుర్లు అయితే చెప్పుకుంటూ ఉండండి, నేను ఈ లోపల అన్ని ప్రిపరేషన్ చేస్తానని ఇంకా అంటూ ఉంటే ఇంకా మహీనే చూస్తూ ఉంటుంది చిన్ని అయితే. ఇంకా మా అక్క ఏదో తేడా కొడుతుంది నాకు అని చెప్పని చంటి ఏమో వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటాడు. ఇంకా శ్రేయనైతే ఇంకంతా పెళ్లి చూపులకి పెళ్ళికి అనౌన్స్మెంట్ చేస్తారు అని చెప్పనని ఇంకా చాలా రెడీగా సంతోషంగా తనైతే రెడీ అవుతూ ఉంటుంది. ఇంక ఇదంతా చూసి ఇంక నా పెళ్లికలు అప్పుడే వచ్చేసినట్టుంది శ్రేయకి అని చెప్పి నాగవల్లి అంటుంటే ఇంకా ఈ లోపల నాగవల్లి అయితే అక్కడికి వస్తే ఎలా ఉన్నాను అత్తయ్య అంటే, నువ్వు అచ్చం దేవా గారి మేనకోడ, హోమ్ మినిస్టర్ దేవా గారి మేనకోడల్లాగా ఉన్నావు అని తనకి డైమండ్ నెక్లెస్ అయితే గిఫ్ట్గా ఇస్తుంది. నాకు నా కోడలికి నేను నచ్చి తెచ్చుకున్నానని చెప్పనని, నీ నీ స్థాయికి తగ్గట్టే తెచ్చావు చిన్నమ్మాయి అని చెప్పని తను అంటుంటారు. కానీ ఇదంతా చూసి వరుణ్ అయితే చాలా బాధ పెడతాడు. అప్పుడు ఇంకా వరుణ్ అలా చూసి ఇంకా వసంత అయితే వెళ్ళి అడుగుతుంది, ఎందుకురా అలా డల్గా ఉన్నావు అంటే, అమ్మ మీరు వరుణ్ బావకు తెలియకుండా ఇదంతా ప్లాన్ చేశారు. ఒకవేళ బావ అత్తయ్య అనౌన్స్మెంట్ చేసిన తర్వాత బావ నేను చేసుకోను అని చెప్పానంటే పరువు పోయేది మందే కదమ్మా, ఇంకా శ్రేయది మందే కదా అని చెప్పానంటే, అంత దాకా తెస్తుందా మా వదిన మా అన్నయ్య, నువ్వేమనుకుంటున్నావు అని చెప్పానంటే, లేదమ్మా నేను మహి బావ గురించి నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను అని. ఇంకా తన చెల్లికి మహితో పెళ్లి చేయాలన్న సంతోషం కంటే కూడా తను ఎక్కడ వద్దని చెప్పనని నిర్మోహమాటంగా అందులో చిన్ని అంటే తనకు ప్రాణంతో కలిసిపోయి ఉంది. అలాంటిది ఇప్పుడు చిన్నిని కాదని శ్రేయాని ఇచ్చి పెళ్లి చేస్తానంటే ఎవరు ఒప్పుకుంటారు? మహి బావ అయితే ఒప్పుకోడు అని చెప్పంటే, 6 నూరైనా 106 అయినా మహికి శ్రేయకి పెళ్లి చేస్తానని మీ అత్తయ్య నాకు మాట ఇచ్చింది, అలాగే మా అన్నయ్య కూడా నాకు మాట ఇచ్చాడు. తను పుట్టినప్పుడే మహి భార్య అని చెప్పని మేమందరం అనుకున్నాం. ఇప్పుడు తనేందిరా చిన్ని గురించి మాట్లాడేది అని చెప్పనంటే, అమ్మ నువ్వు చిన్నప్పుడు ఇచ్చావు కానీ ఇప్పుడు కాదు కదా, ఇప్పుడు తన మనసులో చిన్నీనే ఉంది, మీకందరికి ఎందుకు అర్థం కావటం లేదు? ప్రేమించిన వాళ్ళని చిన్నప్పటి నుంచి తను చిన్నీనే ప్రేమిస్తున్నాడు, తను అమెరికా వెళ్ళి వచ్చింది కూడా చిన్ని కోసమే ఇక్కడికి వచ్చాడని చెప్పని.